కాంగ్రెస్తోని పాలమూరుకు కష్టకాలం మొదలైందని బీఆర్ఎస్ నాయకుల ఆరోపణ అనమాట. ఉమ్మడి రాష్ట్రం కృష్ణానదిపై ప్రారంభించిన కల్వకుర్తి, రాజీవ్ భీమా, నెట్టంపాడు, అదేవిధంగా అనుమతులు మంజూరు చేసిన పాలమూరు రంగారెడ్డి, మక్తల్ నారాయణపేట, కొడంగల్ తదితర అన్ని ప్రాజెక్టులను పూర్తి చేయకుండా దక్షిణ తెలంగాణకు బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసింది. ఇవి ఇటీవల అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. అంటే ఉమ్మడి రాష్ట్రం కృష్ణానదిపై ప్రారంభించిన కల్వకుర్తి, రాజీవ్ భీమా, నెట్టంపాడు, అదేవిధంగా అనుమతులు మంజూరు చేసిన పాలమూరు రంగారెడ్డి, మక్తలు, నారాయణపేట, కొడంగల్ తదితర అన్ని ప్రాజెక్టులు పూర్తి చేయకుండా దక్షిణ తెలంగాణకు బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసిందని ఇటీవల అసెంబ్లీ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేశారన్నమాట. ఇప్పుడు దీ దీనికి ఇది దుర్మార్గం ఏమీ లేదని దక్షిణ తెలంగాణ ఎండబెట్టింది ఎవరు, గొడవ పెట్టింది ఎవరు, వలసల జిల్లాగా మార్చింది ఎవరు, గంజి కేంద్రాలు నడిపింది ఎవరు, తాగునీరు కూడా అందించకుండా ప్రాజా ప్రాజెక్టులు పొట్టన పెట్టుకుంది ఎవరు అని తెల పాలమూరు బిడ్డలు ప్రశ్నిస్తున్నారని సమా ఎవరిని అడిగినా సమాధానం చెప్తారనమాట అని ఈ బీఆర్ఎస్ నాయకులు కూడా దాన్ని కౌంటర్ వేస్తారన్నమాట. ఇది కళ్ళ ముందున్న చరిత్ర. నిన్న మొన్నటి వరకు పాలమూరు సహా దక్షిణ తెలంగాణ యావత్తు అనుభవించిన తీరని విషాద కథ. కాంగ్రెస్ పాలనలో చెరిపివేయలేని కన్నీటి గోస. అస్తంపాటి విశ్వకౌగిలిలో పాలమూరు ఎంతగా నగిలిపోయిందో మాటల్లో చెప్పలేమని, సూటిగా చెప్పాలంటే దక్షిణ తెలంగాణ అన్యాయం చేసింది కాదు కాదు ఇప్పుడు చేస్తున్నది కూడా కాంగ్రెస్ పార్టీనని, విలీనంతో మొదలైన పాలమూరు విధ్వంసం మళ్ళా ఇప్పుడు కొనసాగుతుందని, నోటికాడ బొమ్మను లాక్కుంటుందని టీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నమాట. ఇప్పుడు దీని గురించి అసలు విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఇప్పుడు కృష్ణా జిల్లాలో తెలంగాణ న్యాయమైన వాటా దక్కకుండా పోవడానికి ముమ్మాటికి కేంద్రంలోని కాంగ్రెసు, బీజేపీ పాలకులని, ఉమ్మడి రాష్ట్రంలో ఏలికలుగా కా ఏలికలే కారణమని లెక్కలు చెప్తున్నారన్నమాట. రాష్ట్ర విలీనంతో నికరంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా దాదాపుగా నూట డెబ్బై టీఎంసీలను కోల్పోయిందని లెక్కలు చెప్తున్నారు. పాలమూరును పచ్చగా మార్చేందుకు అప్పర్ కృష్ణ, భీమా, తుంగభద్ర ప్రాజెక్టుల ద్వారా నైజాం చేసిన ప్రణాళికలన్నీ చెత్తబుట్టల పాలయ్యాయని, ఉమ్మడి రాష్ట్రంలో దశాబ్దాల పాటు ఏలిన కాంగ్రెస్ నేతలు ఏనాడు పాలమూరు నీటి హక్కులు పట్టించుకోలేదని, ట్రిబ్యునల్ ముందు డిమాండ్లు పెట్టినా పెట్టింది లేదని, ఉమ్మడి ప్రభుత్వాలు సీమ ప్రాజెక్టును ఉరికించి పూర్తి చేశాయని, అంటే ఉమ్మడి ప్రభుత్వాలు సీమ ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేశాయని, పాలమూరు ప్రాజెక్టును పండబెట్టి అంటే పట్టించుకోకుండా కళ్ళ ముందు నీళ్లు తరలించిపోయారని నాయకులు ఆరోపిస్తున్నారు అన్నమాట. ఏకపక్షంగా అన్యాయం జరుగుతున్న పాలమూరునే కాదు, తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ నేతలు ఎవరూ ఏనాడు నోరు మెదపలేదని, పదవుల కోసం గుత్తేదారు పనుల కోసం పెద పెదవులు మూసుకున్నారే తప్ప అన్యాయం ప్రశ్నించిన దాఖలాలు లేవని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నమాట. రాష్ట్ర విభజన సమయంలోనైనా తెలంగాణ చేసిన ద్రోహాన్ని సరిదిద్దాలనే ఆలోచన లేదని, ఇదిలా ఉంటే మరింత అన్యాయానికి గురి చేయడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే నదీ పరిహార ప్రాంతం ఆధారం కృష్ణా జలాల పునఃపంపిణీ చేయకుండా ఇప్పటికే ఉన్న ప్రాజెక్టుని పెంచాలని తెలంగాణ హక్కులు కాలరాసిందని చెప్తున్నారన్నమాట. పునర్విభజన చట్టంలో సెక్షన్ ఎనభై తొమ్మిది పేరిట పాలమూరు గొంతు మరోసారి కోసింది. కాంగ్రెస్ పాపం ఫలితంగానే స్వరాష్ట్రంలోనూ పదేళ్లుగా తెలంగాణ జలదోపిడి గురవుతున్నదని, నీళ్ల కోసం పోరాటాలు పోరాల్సి వచ్చిందని, రాష్ట్ర విభజన సమయానికి అప్పటికే తెలంగాణ ఏపీలో నిర్మాణం పూర్తయిన ప్రారంభించిన ప్రాజెక్టులు నీటి వినియోగ సామర్థ్యాల లెక్కలు తీసుకుని ఆ ప్రకారం ఏపీకి ఐదు వందల పన్నెండు, తెలంగాణ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తేల్చడం వల్ల నేడు ఈ దుస్థితి వచ్చిందని, ఇది నిన్న మొన్నటి చరిత్ర కళ్ళ ముందు జరిగింది అని లెక్కలు చెప్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరుకు నాటి కాంగ్రెస్ పార్టీ చేసిన విద్రోహం జూరాల, భీమా, కోయిల్సాగర్, నెట్టెంపాడు ప్రాజెక్టుల సజీవ సాక్ష్యాలని, జూరాల ప్రాజెక్టును ట్రిబ్యునల్ పదిహేడు పాయింట్ ఎనభై నాలుగు టీఎంసీలు కేటాయించిందని, కర్ణారాష్ట్ర కర్ణాటక రాష్ట్ర ముంపు బాధిత పరిహారం చెల్లించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటుకు ఏనాడు ఈఎఫ్ఆర్ఆర్ నిండలేదని కూడా లెక్కలు చెప్తున్నారు. ఇక ప్రాజెక్టు పూర్తిగా అందుబాటులోకి వచ్చే సమయానికి దాని గరిష్ట నీళ్ళ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఆరు టీఎంసీలు పడిపోయిందనమాట. అంటే ఇంతకుముందు ఈ జూరాల ప్రాజెక్టుని పదిహేడు టీఎంసీల కింద కెపాసిటీ కింద పెట్టుకున్నారు అనమాట. కానీ తొమ్మిది పాయింట్ ఆరు ఆరు టీఎంసీలు ప్రస్తుతంతో ఈ ప్రాజెక్ట్ నిర్మించారు. అందులో ప్రస్తుతం లెవెల్ కెపాసిటీ ఆరు పాయింట్ ఎనిమిది టీఎంసీలే. అంటే గతంలో పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీలు ఉండవలసింది ఇప్పుడు ప్రస్తుతం ఆరు పాయింట్ ఎనిమిది టీఎంసీలకు వచ్చేరిందనమాట. దీనికటికి కా నాటి కాంగ్రెసు టీడీపీలు చేసిన కుట్ర ఫలితంగానే పాలమూరు గడ్డపై నిలువు నిలువకుండా ఎగువ నుంచి వచ్చిన వరద వచ్చినట్టుగా దిగువ వదిలిపెడుతున్నాయే ఉందన్నమాట. అంటే ఇదంతా కాంగ్రెస్ టీడీపీ చేసిన కుట్రని వాళ్ళు చెప్తున్నారన్నమాట. దిగువకు పరుగులు పెట్టడానికి కారణం కూడా వాళ్ళేనని చెప్తున్నారు. ఇలా ఉంటే ఈ వాస్తవాలు తెలి తెలిసి కూడా ఉన్న ఆయకట్టుకు నీరిచ్చే పరిస్థితి ఉండబోదని నెత్తి నోరు కొట్టుకున్న మొత్తుకున్న ఉమ్మడి రాష్ట్ర పాలకులు వినలేదు. కుట్రపూరితంగా కృష్ణా జలాలు తెలంగాణ దక్కకుండా చేసిన మూలినకపై తాటి పన్నులాగా జూరాల ప్రాజెక్టును ఆధారంగా చేసుకుని అనేక ఎత్తిపోత పథకాలు ప్రతిపాదించారు. ఇది అనమాట. అంటే ఇన్ని ప్రాజెక్టులని అంటే యాక్చువల్గా దాన్ని ఇరవై టీఎంసీలతో నిర్మిస్తే బాగుండేది. కానీ ఆరు పన్నెండు టీఎంసీలు చేయొద్దు కాకుండా ఈ ప్రాజెక్ట్ని ఆధారంగా చేసుకుని అనేక ఎత్తిపోత పథకాలను కూడా ప్రతిపాదించారు. Rajiv Bhima stage one, stage two, Koil Sagar, Jawaharlal Nettempadu project పథకాలు జూరాల ప్రాజెక్టు బ్యాక్వాటర్ నుంచి చేపట్టారు. వెరసి ఇప్పుడు తొమ్మిది పాయింట్ ఆరు ఆరు టీఎంసీ సామర్థ్యం ఉన్న జూరాలపై ఆధారపడడం ఆధారపడి ప్రస్తుతం ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు ఉందన్నమాట. ఈ ఆయకట్టునే వానాకాలం నిర్వహించలేని దుస్థితి, ఈ ఆయకట్టుకి వానాకాలం నిర్వహించలేని దృష్టి అనమాట. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్వాహకం అని చెప్తున్నారు. ఎప్పుడైనా ఆ తప్పు సవరించుకుని ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుందా అన్నది, మరింత అన్యాయానికి గురి చేస్తుందా అనేది తేల్చుకోవాలని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు అన్నమాట. బీఆర్ఎస్ నాయకుడు గరివేల శ్రీనివాస్, ఇతను cell phone eight nine one nine eight nine six seven two three అనమాట. ఈయన ఆరోపిస్తున్నమాట. ఇతను ఈ వ్యాసాన్ని రచించారు, ఆయన ఆరోపిస్తున్నమాట. అంటే కాంగ్రెస్ దీని అన్నిటికీ కాంగ్రెస్ కారణం అని చెప్తున్నమాట. రేవంత్ సర్కార్ ఎప్పుడైనా ఆలోచించాలని, అన్యాయం గురి కాకుండా చూడాలని చెప్తున్నారు అనమాట. భీమా నికర జలాల్లో కోత విధించి కొడంగల్ నారాయణపేటను చేపట్టి మరో లక్ష ఎకరాల ఆయకట్టు భారాన్ని జూరాలపై మోపిందని కూడా అంటున్నారన్నమాట. ప్రాజెక్టు ఉసురు తీయడానికి పూనుకుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. సరే, భీమా నెట్టంపాడు కోయిలసారు కల్వకుర్తి పనులైనా పూర్తి చేసిందా అంటే అది లేదు. మట్టి పనులు చేసి నిధులు కొల్లగొట్టారు తప్ప నీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన లేకుండా పోయిందని చెప్తున్నారు. ప్రాజెక్టులు జియోలు ఇవ్వడం, చేతులు దులుపుకోవడం అక్కడికే పరిమితం. నిధులు ఇవ్వకుండా, భూసేకరణ చెప్పకుండా, అటవీ అనుమతులు, రైల్వే లైను, రోడ్డు క్రాసింగ్లు, అంతర్రాష్ట్ర వివాదాలు, కాంట్రాక్ట్ సంస్థలతో వివాదాలు, కోర్టు కేసులు తదితర సాకులు చూపి తెలంగాణ ప్రాజెక్టులు మూలకు నెట్టారు. ఏపీ ప్రాజెక్టులు పరుగు పెట్టించి చేసిన ద్రోహం కాంగ్రెస్ అన్నమాట. అంటే ఏపీ ప్రాజెక్టులు ఫాస్ట్గా చేసింది, తెలంగాణ ప్రాజెక్టులకేమో రోడ్డు రైల్వేని, రోడ్డు క్రాసింగ్, అంతర్రాష్ట్ర వివాదాలని, భూసేకరణ చేయడం, అనుమతులు అనుమతులు అటవీ అనుమతులు, కోర్టు కేసులు లాంటి సాకులు చూపిస్తూ లేట్ చేసిందని కాంగ్రెస్ ఆరోపణ అన్నమాట. అలాగే ఏపీ అత్యధికంగా జలాలను మళ్లించుకుని దాచుకునేందుకు ఊతమిచ్చేందుకు కాంగ్రెస్ పార్టీలు కృషి చేస్తున్నారని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారన్నమాట. ఇక పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ కాదు పెద్దదే, దీని పాలము దీని పాపం కాంగ్రెస్దే, కాంగ్రెస్ టీడీపీ టీడీపీలది అని ఆరోపిస్తున్నమాట. బచావత్ ట్రిబ్యునల్ అవార్డులో ఆంధ్ర నేతల ఆశలకు గండిపడింది గండిపడింది అనమాట. కోస్తాంధ్ర ప్రాంత ప్రయోజనం కాపాడేందుకు ఉమ్మడి రాష్ట్రంలో ఏపీ పాలకులు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి కొత్త పన్నాగాలు తెరదీశారన్నమాట. తమిళనాడుకు తాగునీటి సరఫరా ఆసరాగా చేసుకుని శ్రీశైలం ప్రాజెక్టు గండి కొట్టింది కాంగ్రెస్ పార్టీ. అంటే తమిళనాడు తమిళనాడు త్రాగునీటి సరఫరా ఆసరాగా చేసుకుని శ్రీశైలం పార్టీకు శ్రీశైలం ప్రాజెక్టు గండి కొట్టింది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఆరోపణ. శ్రీశైలం డ్యామ్ నుంచి లైనింగ్ చేసిన పదిహేను వందల క్యూసెక్ సామర్థ్యాన్ని మించని కెనాల్ ద్వారా పెన్నా వరకు, అక్కడి నుంచి మద్రాసు వరకు పదిహేను టీంలు తరలి తరలిస్తామని చెప్తూ ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎత్తు వద్ద పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ని ఏర్పాటుకు ఒప్పందాలు జరిగాయి. కానీ ఈ ప్రాజెక్టు వద్ద లేని విధంగా స్టాండ్ బై పేరిట మూడి మూడింటిని అదనంగా మరో గేటును కూడా అదే సంబంధించి నిర్మించారన్నమాట.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎనభై మూడులో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక దేశంలోని రాష్ట్ర ఒప్పంద వక్రీకరించి తమిళనాడుతో ద్వైపాక్షిక ఒప్పందం చేసుకుని తెలుగుగంగ పథకాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక బేసిన్లోని రాష్ట్రాల ఒప్పందాన్ని వక్రీకరించి తమిళనాడుతో ద్వైపాక్షిక ఒప్పందం చేసుకుని తెలుగు పథకాన్ని తెర మీదకి తెచ్చారు ఆంధ్ర పాలకులని ప్రతిపక్షాల ఆరోపణ అనమాట. మూడు వేల ఐదు వందల క్యూసెక్లు చొప్పున మూడు గేట్లను ఏర్పాటు చేయాల్సి ఉండగా దురాలోచన చేసి ఐదు పాయింట్ రెండు క్యూసెక్ల సామర్థ్యంతో ఏర్పాటు చేశారన్నమాట గేట్లు. ఏ ప్రాజెక్టు వద్ద లేని విధంగా స్టాండ్ బై పేరిట మూడింటిని అదనంగా మరో గేటును కూడా అదే సామర్థ్యంతో నిర్మించారు. స్టాండ్ బై గేట్ను కూడా నిర్మించారని వాళ్ళు చెప్తున్నమాట. కాగితాల్లో పదకొండు వేల నూట యాభై టీఎంసీలుగా ఉంటే ఆచరణలో భవిష్యత్తులో విస్తరించుకునేందుకు వీలుగా రెండింతలు అంటే ఇరవై వేల ఐదు వందల అరవై ఒకటి సామర్థ్యంతో గేట్లు ముందుగానే ఏర్పాటు చేశారన్నమాట. అప్పట్లోనే కుతంత్రం జరిగిందని లెక్కలు చెప్తున్నాము. అంతేనా, సిమెంట్ లైనింగ్ లేకుండానే ఒప్పందానికి విరుద్ధంగా రెండు మూడింతలు ఎక్కువ సామర్థ్యంతో కాలువను కూడా తవ్వేశారు ఆ కాలంలోనే. అంటే సిమెంట్ లైనింగ్స్ లేకుండాను కాలువలు కూడా తవ్వేశారు. హెడ్ రెగ్యులేటరీ కాలువనే పదకొండు వేల నూట యాభై క్యూసెక్లు ఉంటే దాని నుంచి నీరు విడుదల చేసే గేట్ల సామర్థ్యం అంత మేరకు ఉండాలి. కానీ అందుకు భిన్నంగా పో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దిగువన బసవచరణ రెగ్యులేటర్ వద్ద ఒక్కో గేటును పదకొండు వేల ఐదు నూట యాభై సామర్థ్యంతో మూడు గేట్లను ఏర్పాటు చేసి మొత్తంగా ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్ నీరుని తరలించే ప్రణాళికలను దశాబ్దాల ముందుగానే రూపొందించుకున్నారన్నమాట. ఈ పనులన్నీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది కాలంలో పూర్తి కాగా వాటి నుంచి బేసిన్ ఆవల ఉన్న ప్రాంతాలకు కృష్ణా జలాన్ని అక్రమ మరలింపునకు తొలి బీజం అప్పుడే పడిందనమాట. మళ్ళా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తరువాత ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన వైఎస్ఆర్ వైఎస్ఆర్ తెలంగాణ అంతకు మించిన తీరని ద్రోహం తలపెట్టారట. ఆ కాలంలో పోతిరెడ్డి హెడ్ సామర్థ్యాన్ని నలభై నాలుగు వేల క్యూసెక్లు పెంచారు. సరే, అక్కడితో ఎవరు ఏమైనా ఊరుకున్నారా అంటే అది లేదు. మళ్ళీ అందులోనూ కూడా మరో అక్రమాన్ని తలపెట్టారు. భవిష్యత్తులోనూ తిరిగి హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీ ఎనభై ఎనిమిది వేల క్యూసెక్లు పెంచుకునేందుకు అనుగా కెనాల్ బెడ్ లెవెల్ను ముప్పై రెండు మీటర్ల నుంచి ఏకంగా డెబ్బై ఐదు మీటర్లు పెంచడంతో పాటు లైనింగ్ లేని కెనాల్ను ప్రతిపాదించి అప్పుడే వైఎస్ వైఎస్ పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని పరోక్షంగా డెబ్బై వేలకు పెంచారు. పోతిరెడ్డిపాడు వద్ద అప్పటికే ఉన్న నాలుగు గేట్లను తొలగిస్తామని చెప్పినా నేటికీ ఆ పని చేయట్లేదు. అదనంగా పది గేట్లు నిర్మించారు. ఇది పాలమూరుకు కాంగ్రెస్ చేసిన విద్రోహానికి తార్కాణం అని ప్రతిపక్షాల ఆరోపణ అనమాట. దాని కొనసాగింపులో భాగంగానే ముఖ్యమంత్రి అయ్యాక జగన్ రాయలసీమ ఎత్తిపోతల పథకం చేపట్టారు. కృష్ణా జలాల సాధన నాకు ఉద్యమ నేతగా కేసీఆర్ చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎన్జీ ఎన్జీటీ వరకు వెళ్ళి ప్రాజెక్టులకు సవాల్ చేసి అడ్డుకున్నది ఆ కాలంలో అతనే. ఈ ఈ గతినికి తీసుకొచ్చింది కాంగ్రెస్. వీటిపై కాంగ్రెస్ నేతలు ఏనాడు మాట్లాడలేదు. మళ్ళీ వారే ఇప్పుడు పాలమూరు అన్యాయంపై మొసలి కన్నీరు కారుస్తున్నారని ప్రతిపక్షాల ఆరోపణ అనమాట. కృష్ణా జిల్లాలో హక్కులు కాలరాసి ప్రాజెక్టులను పండబెట్టి పన్ని ప్రాజెక్టుగా పేరు పెట్టి పాలమూరు నిలువునా ముంచి వలసబాటు పట్టించిన హస్తం పార్టీనే నేడు మంచి మాటలు చెప్తుంది. కృష్ణాలో పాలమూరు జిల్లాకి కొంత న్యాయం జరిగిందంటే, స్వ స్వాతంత్రం చేకూరిందంటే అది ఉద్యమ నేత తెలంగాణ తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ కృషి ఫలితమేనని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారన్నమాట. పోతిరెడ్డిపాడు విస్తరణతో వాట వాటిల్లిపోయే నష్టాన్ని గ్రహించిన పదవులు రాజీనామా చేసి నాడు గర్జించారు కేసీఆర్. పాలమూరు గొంతుకును వినిపించారు. కృష్ణా జిల్లాలో ఉమ్మడి పాలకులు చూపుతున్న విచక్షణ వివక్షకు ఆనాడు కేసీఆర్ ప్రశ్నించారన్నమాట. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక జ కృష్ణా జల సాధనకు చేసిన కృషి అద్వితీయమైనది. కర్ణాటక రాష్ట్రంలోని ముంపు బాధితులు పరిహారం చెల్లించారు. జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి మేరకు నీటి నిల్వ చేసుకునేలా ఏర్పాటు చేశారు. పెండింగ్ ప్రాజెక్టుగా పేరొందిన కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్సాగర్ ప్రాజెక్టును పూర్తి చేసి రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చారు. చెరువులతో అనుసంధానించి చెక్ డ్యాములు నిర్మించి కృష్ణమ్మను ఒడిసిపట్టి మెట్ట భూములు కృష్ణమ్మను చెల్లించిన ఘనత కేసీఆర్దని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అంతేకాదు, పునర్విభజన చట్టంలోని సెక్షన్ ఎయిటీ నైన్ వల్ల తెలంగాణకు పాలమూరుకు ఎలాంటి ప్రయోజనం ఒనగూడదనే బోధని అంతర్రాష్ట్ర జ జల వివాదాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు సెక్షన్ త్రీ ప్రకారం న్యాయమే జరుగుతుందని గుర్తించిన కేసీఆర్ కోర్టుకు వెళ్ళి పట్టుబట్టి కేంద్రాన్ని ఒప్పించి చివరికి సెక్షన్ త్రీ ప్రకారం ట్రిబ్యునల్ సాధించి ఆ ఉద్యమ నాయకుడు అయ్యారన్నమాట కేసీఆర్. పాలమూరు రంగాలు ఎత్తిపోతలు పట్టాలెక్కించారు కేసీఆర్. జూరాలపై భారం లేకుండా ఏడాది పొడుగునా కృష్ణా జలాలను అందుబాటులో ఉండేలా శ్రీశైలం రిజర్వ్ రిజర్వాయర్ నుంచి ప్రాజెక్టు రీ రీడిజైన్ చేశారు. పాలమూరు గడ్డపై కృష్ణమ్మ నిలిపేందుకు భారీ రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేశారు. ప్రధాన హెడ్ వర్క్స్ పనులన్నీ పూర్తి కాగా కొద్దిపాటి డిస్ట్రిబ్యూటర్ పనులు మిగిలాయి. వాటిని కూడా పూర్తి చేయకుండా ఇప్పుడు పాలమూరు ఎండబెట్టుతున్నది మళ్ళా కాంగ్రెస్ పార్టీ అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. పాలమూరుకి ఎవరు ఏం చేశారు, నీటి హక్కుల కోసం పోరాడుతున్నది ఎవరు, సాధించింది ఎవరు, నీరు గార్చింది ఎవరు, కృష్ణాలో ముంచింది ఎవరు అనేది అందరికీ తెలుసు. ఇకనైనా ఖాళీ కాంగ్రెస్ ఎన్నికల మాటలు ఆపి చేతల్లో పాలమూరుపై చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని, లేదంటే మళ్ళీ ఉద్యమించి తప్పదని ఈ బీఆర్ఎస్ నాయకులు గవినోళ్ళ శ్రీనివాస్ అంటున్నారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.